హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి 2 బంగాళదుంపలు కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు చేసుకునే ఒక ఈజీ స్నాక్ రెసిపీ చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకే రకమైన స్నాక్స్ కాకుండా ఇలా కొంచెం కొత్తగా కూడా ట్రై చేసి పెట్టండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతేకాదండో ఇది చాలా రుచిగా కూడా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు ఇంట్లో ఉన్న వాటితోనే. ఇక లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే ఒక 2 బంగాళదుంపల్ని ముందుగానే ఉడికించుకొని ఇలా పొట్టు తీసుకొని తీసుకోవాలి. వీటిని ఒక బౌల్లోకి తురుముకొని తీసుకోండి. మీ దగ్గర తురిమేది లేకపోతే మెత్తగా మిక్సీ పట్టుకొనైనా తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా 2 బంగాళదుంపల్ని తురుముకొని తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర తరుగు, ఒక అర స్పూన్ దాకా కారం వేస్తున్నాను. అండ్ ఒక రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక అర స్పూన్ ఏమో ధనియా జీరా పౌడర్, ఒక పావు స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ ఏమో కసూరి మేతి, ఇంకా ఒక స్పూన్ దాకా నిమ్మరసం కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసి తురుముకున్న బంగాళదుంపలో ఈ మసాలాలన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా బంగాళదుంప మిశ్రమం ఇంకా ఈ మసాలాలు అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులో ఒక అరకప్పు దాకా గోధుమ పిండి వేసుకోండి. ఈ గోధుమ పిండి అంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. వాటర్ మాత్రం అస్సలు వేయకండి. ఆల్రెడీ బంగాళదుంపల్లో తేమ ఉంటుంది కాబట్టి ఆ తేమతోనే గోధుమ పిండి అంతా కలిసిపోతుంది. అవసరమైతే మరి కొంచెం గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకొని ఇలా ముద్దలాగా తడుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకొని చేతికి అంటకుండా ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇక మరొక బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 స్పూన్లు దాకా మైదా తీసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం కొత్తిమీర, ఇంకా ఒక చిటికెడు దాకా మిరియాల పొడి, ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఈ పిండిలో ఇవన్నీ కలిసేంత వరకు కలుపుకోండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని పిండిని కాస్త లూజ్గా ముద్దలాగా తడుపుకోవాలి. ఇలా తడుపుకున్న తర్వాత మీకు ఇష్టమైతే ఇందులో ఎగ్ వేసుకోవచ్చు. ఎగ్ మేము తినము అనుకుంటే ఒక స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఎగ్ బదులు కార్న్ఫ్లోర్ వేసుకొని చక్కగా ఇంకొంచెం వాటర్ వేసుకొని పల్చగా తడుపుకుంటే సరిపోతుంది. నేనైతే ఎగ్ వేసుకున్నాను. ఎగ్ అనేది క్రిస్పీనెస్ కోసం వేసుకుంటున్నాము. ఎగ్ బదులు మీరు ఎగ్ తినకపోతే కార్న్ఫ్లోర్ వేసుకొని అచ్చంగా వాటర్తోనే తడుపుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ముందుగా కలుపుకున్న పిండి ముద్ద ఉంది కదా, ఈ ముద్దను తీసుకొని కొంచెం పొడి ఫ్లోర్ వేసుకొని 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకొని తీసుకోండి. చేతికి అంటుకోకుండా ఇలా పొడి ఫ్లోర్ వేసుకుంటే సరిపోతుంది. పొడి ఫ్లోర్ ప్లేస్లో నేను గోధుమ పిండే తీసుకున్నాను. చక్కగా ఇలా ముద్దలాగా తీసుకున్న తర్వాత మరలా కొంచెం పొడి ఫ్లోర్ వేసుకొని చేత్తోనే మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా స్క్వేర్ లాగా ఒత్తుకోండి.
ఇలా ఒత్తుకున్న తర్వాత ఎడ్జెస్ కట్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా 3 ముక్కల్లాగా కొంచెం బారు ముక్కల్లాగా కట్ చేశాను. మీరు కావాలంటే చిన్న చిన్నవిగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొంచెం పెద్ద సైజ్ ముక్కలే బార్ సైజ్ ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పీసుల్ని ముందుగా మనం కలిపి పెట్టుకున్న మైదా ఎగ్ మిశ్రమం ఉంది కదా, ఇందులో వేసుకొని డిప్ చేసుకొని షాలో ఫ్రై చేసుకోవాలి. షాలో ఫ్రై కోసం నేను ముందుగానే స్టవ్ మీద కడాయిలో ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి, ఒక 4 స్పూన్లు దాకా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న పీసుల్ని ఈ ఎగ్ మిశ్రమంలో డిప్ చేసుకొని రెండు వైపులా కోట్ చేసుకొని ఈ ప్యాన్లో వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా నేను ముందుగా కట్ చేసుకున్న 3 పీసులని ఇలా ఎగ్ మిశ్రమంలో డిప్ చేసుకొని ప్యాన్లో వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే ఇవి లోపల వరకు పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఆలు మసాలా విడిగా, గోధుమ పిండి విడిగా కలుపుకొని స్టఫ్ చేసుకొని చేసుకుంటారు. అలా చేసే పని లేకుండా ఇలా చేసుకున్నారంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా రెండు వైపులా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ముందుగా కట్ చేసుకున్నవి ఫ్రై చేసుకున్నా కదా, మిగిలిన పిండితో కూడా మరలా ఇదే పద్ధతిలో ముక్కల కింద కట్ చేసుకొని ఇందులో డిప్ చేసుకొని ప్యాన్లో వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. వీటికి కాంబినేషన్గా టొమాటో సాస్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఉత్తిగా ఇలానే తిన్నా సరే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు రొటీన్ స్నాక్స్ కాకుండా పిల్లలకి కొంచెం కొత్తగా ఇలా స్నాక్స్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడన్నా ఒకసారే కదండి, ప్రతిరోజు అయితే ఇలా ఆయిల్లో ఫ్రై చేసినవి ఏమీ పెట్టం కదా, ఎప్పుడన్నా ఒకసారి కాబట్టి పర్లేదు. లేదు మేము మా పిల్లలకి ఆయిల్లో ఫ్రై చేసినవి పెట్టము, మేము తినము అనుకుంటే మొత్తానికే ఈ రెసిపీని అయితే స్కిప్ చేసేయండి. ఈ స్నాక్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.